Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ కావేరి, నువ్వు అపర కాళీలాగా మారిపోతే ఆ దుర్మార్గులు నిన్ను చూసి పారిపోతారమ్మా. అలా కాకుండా ఆ దుర్మార్గులను చూసి నువ్వు నువ్వు భయపడితే వాళ్ళు నిన్ను ఇంకా భయపెట్టిస్తారమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును కావేరి, విహారీ చెప్పింది నిజమమ్మా. ఇంక నీకు ఎలాంటి సమస్య వచ్చినా నీ అన్నయ్య విహారికి చెప్పుకో, అంతేకాని మీ అంతటా మీరు నిర్ణయాలు తీసుకోమాకండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి, తెలుసుకోకుండా నిన్ను కొట్టాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అయ్యో యమునమ్మ, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? మీరు పెద్దవాళ్ళు, నా శ్రేయస్సు కోరుకునేవాళ్ళు, మీరు నన్ను కొట్టి క్షమాపణ అడగటం ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నిజమేంటో తెలుసుకోకుండా తొందరపడి చేయి చేసుకున్నాను కదా లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి, ఇంకెప్పుడు కూడా చెప్ప పెట్టకుండా ఇంట్లో నుంచి వెళ్ళకు, నీకోసం అందరం కూడా తెగ కంగారు పడిపోయాం అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే అంబిక సూట్ కేస్ తీసుకుని బయటికి వస్తుంది. అంబిక, నీ చేతిలో ఆ సూట్ కేస్ ఏంటే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పిన్ని, లగేజ్తో ఎక్కడికి వెళ్తున్నావు? ఏదైనా బిజినెస్ ట్రిప్ వెళ్తున్నావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లేదు సహస్ర, ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అంత మాట అన్నావు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. నానా, ఈ ఇంటికి పెద్ద మీరు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉంటారు, కాదనట్లేదు. కానీ మీరు తీసుకునే నిర్ణయం ఈ ఇంట్లో వాళ్ళని బాధించకూడదు కదా అని అంబిక అంటూ ఉంటుంది. నేను తీసుకున్న నిర్ణయం ఎవరిని బాధ పెట్టిందమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. కూతుర్లు ఉన్నాము, కూతుర్లను కాదన్నావు. ఈ ఇంటికి వారసుడు విహారి ఉన్నాడు, విహారిని కాదన్నావు. దిక్కు ముక్కు లేని ఈ లక్ష్మి పేరు మీద రెండు వందల ఎకరాలు రాయటం ఏంటి నానా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. నువ్వు సరే పెద్దవాడివైపోయావు, ఏదో అలా చేశావు అనుకుందాం. విహారి ఈ ఇంటి వారసుడు, వాడు మాత్రం ఈ ఇంట్లో ఆ లక్ష్మికి ఇస్తున్న విలువ కూడా మాకు ఇవ్వట్లేదు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అంటున్నారు? లక్ష్మి అంటే మీ కోపం కాబట్టి నేను ఆవేశంలో లక్ష్మి కనిపించకపోవడంతో మీ పైన నింద వేశాను, కాదనట్లేదు. మీపై నింద వేసినందుకు, మిమ్మల్ని అవమానించి మాట్లాడినందుకు నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. అంతేకాని మీరు ఈ ఇంటి నుంచి వెళ్ళకండి అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. ఇక ఎవరు చెప్పినా వినను విహారీ. ఈ ఇంట్లో మనుషులకి లేని విలువ ఆఫ్టర్ ఆల్ పని మనిషి ఈ లక్ష్మికి ఇస్తున్నారు. అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఇన్ని రోజులు వదిన, నువ్వు, నాన్న మాత్రమే ఈ లక్ష్మికి విలువిస్తున్నారనుకున్నాను. ఇప్పుడు మీ అందరికీ తోడు ఈ పద్మాక్షి అక్క కూడా తయారైపోయింది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ ఇంట్లో ఉండి పరువు పోగొట్టుకోవడం కన్నా వెళ్ళిపోవడమే బెటర్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నానమ్మ తాతయ్య బాధపడతారు. వాళ్ళు బాధపడుతుంటే నేను చూడలేవను.
నాన్న కోరిక మనమంతా కలిసి ఉండటం అత్తయ్య. అలాంటి నాన్న కోరికను చిదిమేసి మీరు ఇంటి నుంచి వెళ్ళిపోతే నాన్న ఆత్మ శాంతించదత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అవును అంబిక, విహారీ చిన్నవాడు, తెలుసో తెలియకో తప్పుగా మాట్లాడాడు. విహారీ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. నేను మీ నుంచి క్షమాపణ కోరుకోవట్లేదు వదిన అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మరి ఏం కోరుకుంటున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోవాలక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటారు. అవును, ఈరోజు సాయంత్రం వరకే గడువిస్తున్నాను. ఈరోజు సాయంత్రం లోపు ఈ లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతుందా, లేకపోతే నేనే ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, అలాంటి నిర్ణయం తీసుకోకండి, మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవట్లేదు. ఈరోజు సాయంత్రం కల్లా లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా లేదా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతానో తేలిపోతుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అంబిక తన లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మా, అంబిక పిన్నేంటమ్మా ఇలాంటి ఫిట్టింగ్ పెట్టింది, లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎలా అమ్మా అని సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్లకుండా అంబికను నేను ఏదోలా ఒప్పిస్తానులేవే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ లక్ష్మి ఆగమ్మా అని చెప్పి యమున కూడా లక్ష్మి వెనుకే వెళ్తూ ఉంటుంది. ఇక యమున వెనుక వసుధ వెళ్తూ ఉంటుంది. మనవడా, ఇప్పుడు ఏం చేద్దాం? లక్ష్మి ముఖ్యమా అంబిక ముఖ్యమా అని ఆలోచిస్తే మనకి అంబికనే ముఖ్యము. అంబికను ఇంట్లో నుంచి బయటికి పంపలేం కదా మనవడా. అలాని లక్ష్మిని కూడా ఇంట్లో నుంచి బయటకు పంపలేము. లక్ష్మి మనందరి కోసం ఎంతో చేసింది, ఎంతోమంది ప్రాణాలను కాపాడింది. అలాంటి లక్ష్మి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం నాకు కూడా ఇష్టం లేదు. కానీ అంబిక పెట్టిన కండిషన్ ఏం చేయాలో అర్థం కావట్లేదు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఏదో ఒక నిర్ణయం ఆలోచించి తీసుకో విహారీ, ఇప్పుడు నీ పైనే నా బాధ్యతను పెట్టాను అని భక్తవత్సలం లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు చారుకేశ విహారీ దగ్గరకు వచ్చి, విహారీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంబిక ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని అసలు ఊహించలేదు విహారీ అని చారుకేశ అంటూ ఉంటాడు. అసలు లక్ష్మి ఏం తప్పు చేసింది మావయ్య? ఎదుటి వారి కోసం ఎప్పుడూ కూడా పాకులాడుతూనే ఉంటుంది. అలాంటి లక్ష్మిని ఎందుకు అందరూ కూడా కోపగించుకుంటారు, అసహించుకుంటారు? లక్ష్మి మంచితనం అందరికీ ఎప్పుడు అర్థమవుతుంది? ఇప్పుడే పద్మాక్షి అత్త లక్ష్మిని అర్థం చేసుకుంటుంది అనుకుంటుంటే ఈలోగా అంబికత్తయ్య లక్ష్మి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలని కండిషన్ పెట్టింది. అసలు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. లక్ష్మి కోసం అంబికత్తయ్యను వదిలేయాలా, అంబికత్తయ్య కోసం లక్ష్మిని వదిలేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి విహరి అంటూ ఉంటాడు. విహరి, నిన్ను లక్ష్మిని కలిపిన ఆ దేవుడే ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు, బాధపడకు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటే వసుధ, యమున లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటారు.
అమ్మ లక్ష్మి, అంబిక ఏదో కోపంలో మాట్లాడింది, నువ్వు పట్టించుకోకమ్మా. విహారి అంబికను ఏదో ఒకలా కన్విన్స్ చేస్తాడు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. యమునమ్మ, వసుదమ్మ, నా వల్ల మీ కుటుంబంలో కష్టాలు రావటం నాకు ఇష్టం లేదమ్మా. మీరంతా కలిసి కట్టుగా సంతోషంగా ఉండాలి. అప్పుడే హరికృష్ణ గారి ఆత్మ శాంతిస్తుంది. విహారి గారు హరికృష్ణ గారి సంకల్పం నెరవేర్చటం కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ఇప్పుడు నా వల్ల ఆ సంకల్పం చల్లా చెదురైపోతుందంటే తట్టుకోలేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అంటే ఏంటి లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అంబిక కోరుకున్న విధంగా నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకు, విహారి ఏదో ఒకటి ఆలోచిస్తాడు, అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఉండు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక వసుధ ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఎట్టి పరిస్థితిలో ఇంట్లో నుంచి వెళ్ళటానికి వీల్లేదు. లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే లక్ష్మికి అన్యాయం జరిగిపోతుంది. అసలే సహస్ర ప్రెగ్నెంట్ అంటుంది. ఈ సమయంలో లక్ష్మి విహారికి దూరం అయితే ఇక శాశ్వతంగా లక్ష్మి విహారీల బంధం ముగిసిపోతుంది అని వసుధ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వసుధ, అమ్మ లక్ష్మి, నువ్వు విహారికి మాకు చెప్పకుండా ఈ ఇల్లు కదలనని నాకు మాటివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. వసుధమ్మ, ప్లీజ్ అమ్మా, నన్ను ఇలా వదిలేయండి అమ్మా, మీ కుటుంబం నా వల్ల ముక్కలు కాకూడదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, మా కుటుంబం నీ వల్ల ఏమీ ముక్కలవ్వదు, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళనని నాకు మాటివ్వు అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. నా వల్ల కాదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటే, సరే లక్ష్మి, నేను ఒక గంటలో వస్తాను, అప్పటి వరకు ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళనని మాటివ్వు అని వసుధ అంటూ ఉంటుంది. ఒక గంట అంటే సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ గంటలో ఏం చేస్తావు వసుధ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేస్తాను వదిన అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక వసుధ చారుకేశ దగ్గరకు వెళ్తుంది. ఏమండి, అంబిక ఇలాంటి కండిషన్ పెట్టిందేంటండి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అవును వసుధ, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. లక్ష్మి ఈ ఇంటిలోనే శాశ్వతంగా ఉండాలండి, మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలండి అని వసుధ అంటూ ఉంటుంది. వసుధ, నాదొక సలహా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏంటండి అది అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. నాతో రా వసుధ, అక్కడ చెప్తాను అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఎక్కడికండి అని వసుధ అంటూ ఉంటే, అన్ని విషయాలు అప్పుడే చెప్తాను, నాతో రా వసుధ అని చారుకేశ వసుధను తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఎక్కడికంటే ఈయన చెప్పట్లేదు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని వసుధ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చారుకేశ సడన్గా ఒక దగ్గర కార్ ఆఫ్ చేస్తాడు. ఇదేంటండి, గురువుగారి ఆశ్రమం దగ్గరకు తీసుకొచ్చారు, ఇప్పుడు మన ఇంట్లో నడుస్తున్న సమస్య ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి, అసలు మీరు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని వసుధ అడుగుతూ ఉంటుంది. చెప్తాను వసుధ అని చెప్పి చారుకేశ గురువుగారి దగ్గరకు వెళ్తాడు. గురువుగారు ధ్యానంలో ఉంటారు. నమస్కారం గురువుగారు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. నమస్కారం, చెప్పండి అని గురువుగారు అంటూ ఉంటారు. గురువుగారు, నేను లక్ష్మిని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. నాకు పిల్లలు లేరు, పుడతారో లేదో కూడా తెలీదు. పెళ్ళయి ఇప్పటికే ఇరవై సంవత్సరాలు పైగా అయ్యింది. అందుకే మా ఇంట్లో ఉన్న లక్ష్మిని నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక గురువుగారు కళ్ళు మూసుకుంటారు. లక్ష్మి విహారీల బంధం, అలాగే ఆ బంధం గురించి తెలిసిన వాళ్ళ గురించి అదంతా కూడా గురువుగారికి కళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే సహస్ర ప్రెగ్నెంట్ అని నాటకం ఆడటం ఇదంతా గురువుగారి కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. వెంటనే కళ్ళు తెరిచి, బాబు నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నువ్వు తీసుకున్న నిర్ణయం ప్రకారం లక్ష్మిని దత్తత తీసుకో అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఏ రోజు మంచిగా ఉందో చెప్తారా గురువుగారు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. మంచి పని చేయటానికి రోజు సమయం చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు దివ్యంగా ఉంది, వెళ్ళి దత్తత తీసుకో బాబు అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. Thank you గురువుగారు, thank you so much అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏమండి, నా మనసులో వచ్చిన ఆలోచనే మీ మనసులో కూడా వచ్చిందండి అని వసుధ అంటూ ఉంటుంది. మన ఇద్దరి మనసులు ఒకటే వసుధ అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. చాలా మంచి నిర్ణయం అండి. లక్ష్మికి మన ఇద్దరం ఇప్పుడు అమ్మ నాన్నలా అవబోతున్నాము. నాకు చాలా సంతోషంగా ఉందండి అని వసుధ చెప్తూ ఉంటుంది. నాకు కూడా సంతోషంగా ఉంది. ఈ సంతోషకరమైన వార్తను లక్ష్మికి కూడా చెప్దాం పద వసుధ అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక చారుకేశ వసుధ ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏమైంది అత్తయ్య అని విహారి అడుగుతూ ఉంటాడు. అందరూ కూడా ఒకసారి హాల్లోకి రండి, ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. అంబిక కూడా హాల్లోకి వస్తుంది. ఏంటి అందరూ హాల్లో సమావేశమేశారు, లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ఫిక్స్ చేసుకున్నారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. కాదు అంబిక, నీకు ఒక గొప్ప శుభవార్త చెప్పాలనుకుంటున్నాం అని చారుకేశ అంటూ ఉంటాడు. శుభవార్త? ఈ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళటమే నాకు పెద్ద శుభవార్త అని అంబిక చెప్తూ ఉంటుంది.
లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళటం నీకు మాత్రమే శుభవార్త, మాకు కాదు. మా శుభవార్త కూడా విను అంబిక అని
చారుకేశ అంటూ ఉంటాడు. బావ ఇంత ఎగ్జైట్మెంట్తో చెప్తున్నాడు, కొంపదీసి నువ్వు ప్రెగ్నెంటా ఏంటక్కా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక వసుధ సిగ్గుపడుతూ ఉంటుంది. అక్క నువ్వు సిగ్గుపడుతున్నావంటే ప్రెగ్నెంటే అని అంబిక అంటూ ఉంటుంది. అంబిక అలాంటి విషయమే చెప్పే వరకు ఆగు అని చారుకేశ అంటూ ఉంటాడు. చెప్పండి మావయ్య, అందరినీ ఎందుకు ఇంత టెన్షన్ పెడుతున్నారు అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అమ్మ లక్ష్మి వచ్చావా నువ్వు కూడా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఇక్కడే ఉన్నాను బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. బాబాయ్ కాదమ్మా, ఇక మీదట నన్ను మీ పిన్నిని అమ్మా నాన్న అని పిలువు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
ఏంటి మీరు మాట్లాడేది మావయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ, మాకు పిల్లలు లేరు, అందుకే లక్ష్మిని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాము. ఈ రోజు నుంచి లక్ష్మి ఈ ఇంటికి మనవరాలు, మాకు కూతురు, విహారీ నీకు మరదలవుతుంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. చారుకేశ, నువ్వు చెప్పేది నిజమా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య గారు, మాకు పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పేశారు. పిల్లలు లేకుండా ఎన్ని రోజులుంటాం, అందుకే లక్ష్మిని దత్తత తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అందుకు నేను ఒప్పుకోను బావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు అంబిక, ఇది మా పర్సనల్ అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక అంబిక షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మావయ్య ఎప్పుడు మీ దత్తత అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎప్పుడో ఏంటి విహారీ, ఇప్పుడు మేము వెళ్ళింది గురువుగారి దగ్గరికే. ఈరోజు చాలా మంచి ముహూర్తం ఉందని గురువుగారు చెప్పారు. ఇప్పుడే దత్తతకు ఏర్పాట్లు చేసుకోమని చెప్పారు, గురువుగారు కూడా వస్తారంట అని చెప్పి వసుధ చారుకేశ చెప్తూ ఉంటారు. యమునక్క, పండు ఎక్కువ సమయం లేదు, గురుగారు బయలుదేరారు, తొందరగా దత్తతకు అన్ని ఏర్పాట్లు చేయండి అని చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే చారుకేశవ అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మేము వెళ్ళి రెడీ అయ్యొస్తాము, అమ్మ లక్ష్మి రామ్మ లోపలికి వెళ్ళి రెడీ అవుదాం అని చెప్పి చారుకేశ వసుధ లక్ష్మిని తీసుకొని రూమ్లోకి వెళ్తారు. అమ్మా బాబాయి పిన్ని, ఇదేంటమ్మా ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. ఇప్పుడు లా నాకు లక్ష్మికి ఈ ఇంట్లో ఒకటే స్థానమా, మేమిద్దరం మనవరాళ్లమేనా ఈ ఇంటికి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు వసుధ లక్ష్మి చారుకేశ రెడీ అయ్యి వస్తారు. దత్తతకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. గురువు గారు కూడా వచ్చేస్తారు. దత్తత తీసుకోబోయే వాళ్ళు, దత్తత రాబోయే వాళ్ళు ముగ్గురు కూడా ఈ పీటల మీద కూర్చోండి అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.